దీనికి చిత్తాంతర దృశ్యే, చిత్తమునందు ఆంతరం, అంతరం అంటే ఏమిటి? ఒకటి ఇంకొక దాన్ని చూడటం, రెండింటికి భేదం చూడటం ఉంటుంది ఎప్పుడూ. పైదానికే ఇంకాస్త వివరణ చెబుతున్నాడు, కాసుకోకండి, వాడు అక్కర్లేదు, నేను మళ్ళీ ఎల్లుండి చూద్దాం. చిత్తాంతర దృశ్యే, చిత్తంలో దృశ్యం ఎట్లాగా ఉంటుందో చూసేవాడు వేరే ఉంటాడు, ఆంతరములు ఉంటాయి. అంటే తేడాలు ఉంటాయి. దానికి దీనికి తేడా చూడటం చేత అవుతుంది, కానీ చిత్తానికి దాంట్లోనూ దీంట్లోనూ ఉన్న అంతర్యామి చూడటం చేత కాదు. మనలో ఉన్నది కూడా కలపాలి కనుక. అంతర్యామి అంటే చూసేవాడు కూడా ఉన్నవాడు కదా, అది వినా అన్నీ తెలుస్తాయి. ఎందుకు ఎడవను? చిత్తానికి తెలిసేవి. అంటే తాను మినహా మిగతా అంతా కలిసి విశ్వరూపం బొమ్మ అన్నట్టు. క్యాలెండర్ విశ్వరూపం బొమ్మ వేశాడు మా చిన్నప్పుడు. వేస్తే అర్జునుడు కురుక్షేత్రం కాక అన్ని ఊళ్ళో ఉన్న విశ్వరూపంలో ఉన్నాడు, నేల మీద ఉంటున్నాడు. అంటే నేల విశ్వరూపంలో లేదా? అదే విశ్వరూపం అంటే దేవాయిగడ్లాగా. అప్పుడు ఒక వారం రోజులు కేరళ సందేహం చేరక మా నాన్నగారిని అడిగా, నాన్న అర్జునుడు బయట నుంచి దండం పెడుతున్నాడు, ఎక్కడి నుంచి ఉన్నట్టు విశ్వరూపంలో అంటే, పాపం వాడు లోపల వేయాల్సింది బయట వేశాడు, వాడికి తెలియదు అన్నారు. విశ్వరూపంలో ఉంటాడు కదా, అది నిజంగా విశ్వరూపం అయితే క్యాలెండర్ కనుక బయట ఉన్నాడు. విశ్వరూపం క్యాలెండర్ కనుక అర్జునుడు బయట ఉండగలిగాడు, కానీ నిజంగా విశ్వరూపం అయితే మనం విశ్వరూపం నుంచి బయట ఉండగలం, మనం అందులోనే ఉన్నాం మధ్యలో. అందుకని చిత్త అంతర దృశ్యే, చిత్తంలో ఉన్నటువంటి అంతర దృశ్యములు జరుగుతూ కనిపిస్తూ ఉండటం వల్ల బుద్ధి బుద్ధే, బుద్ధిని గూర్చిన బుద్ధి కలుగుతుంది మనకి. అంటే ఇది బుద్ధి, ఇది చిత్తం అని. బుద్ధిని కూడా అతిక్రమించి ఆత్మ దగ్గరికి వెళ్ళాలి. అంటే బుద్ధిని కూడా అతిక్రమించిన వాళ్ళలాగా బుద్ధే దొంగ వేషం వేసుకుంటుంది, ఒకటి దుర్బుద్ధి పుడుతుంది. దీన్నే సివివి గారు ట్రిక్ లెవెల్ అన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాటిని ట్రిక్ లెవెల్. అక్కడ ఆత్మలా కనిపిస్తున్నాడు, బుద్ధితోనో బుగ్గితోనో చేయబడిన ఒక బొమ్మ ఉంటుంది, అని మీదకి వస్తుంది. ఎవరంటే నేను ఆత్మ అంటే నిజమే అనుకుంటాం మొదట్లో తెలియకపోతే. ఆ రీజన్లో మాత్రం చాలా మంది ఉంటారు. ప్రతి విధవాను వేషం వేసుకుని నేను ఆత్మని అంటూ ఉంటాడు. హైదరాబాద్ అంటే ప్రతివాడు నేనేదో ఉద్యోగం ఇప్పిస్తాను అన్నట్టు, పార్లమెంట్లో నేను గురించి చెబుతా అన్నట్టు. ప్రతివాడు అక్కడ మనకి తెలుసుకుంటూ ఉంటాడు. మినిస్టర్ దగ్గర ఉన్నటువంటి సెక్రటరీ మేనల్లుడు ఉండే మా వేలు విడిచిన మేనమా కొడుకుని అంటూ ఉంటాడు. నిజమే అనుకుంటాం, ప్రతివాడు చెబితే కాదన్నట్టు అనుకుంటాం. అలాగే ప్రతివాడు ఆత్మలా కనిపిస్తాడు. కనుక బుద్ధి బుద్ధి ఉందే అంటే బుద్ధికే పుట్టే బుద్ధి అనమాట. చెప్పుకుంటాం వివరంగా. దాంట్లో అతి ప్రసంగ అంటే అతి ప్రసంగం చేస్తుంది. అంటే వీడు ఆత్మ అని కనిపించేట్టుగా వచ్చేటువంటివి నేను ఆత్మని, ఇది బుద్ధి, నేను ఆత్మని, ఇది బుద్ధి అని చెప్పేటువంటి అబద్ధాల ఆత్మల గాళ్ళు చాలా మంది వస్తారు. ఇది మనస్సు, ఇది చిత్తం, ఇది ఇంద్రియాలు, ఇది అహంకారం, ఇది బుద్ధి, చెబుతున్నది నేను ఆత్మనని ప్రతి దొంగ విధవా చెబుతాడు లోపల. అట్లాంటి వాళ్ళు ఎన్ని వేల మంది అయినా ఉంటారు లోపల. ఇది ఫాల్స్ అయామ్స్ అన్నాడు గుర్జీఫ్ అనేటువంటి గురువు. ఆ స్మృతి సంకరస్య, దానివల్ల ఏమవుతుంది? కలిగినటువంటి అభిప్రాయాలు, స్మరణలు ఉన్నాయి చూడండి, ఆత్మను గురించి మనకున్న అభిప్రాయాలు, ఇవన్నీ ఊరికే కలగాపులగం అయిపోయి ఏమిట్రా కొన్నాళ్ళు పోయేటప్పటికి అసలు ఆత్మ మీద నమ్మకం పోతుంది. ఆత్మ లేదు, ఏం లేదు, ఎవరో పిచ్చిముడెవరికి కల్పించదు అనుకో. జాగ్రత్తగా ఉండాలి. ఆ పై చెప్పింది టెస్ట్ పెట్టుకుని ఈ సూత్రంలో చెప్పింది కొట్టి అవతల పారేయాలి, అందుకోసం చెప్పాడు. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో పెట్టుకున్నాం. ప్రస్తుతం ప్రజాభ్య పరిపాలయంత న్యాయేణ మార్గేణ మహీం మహీష గోబ్రాహ్మణేభ్యః శుభం లోకా సమస్తా సుఖినో భవంతు. 20. Neither can it know, neither can it know, KNOW, two objects. Neither can it know two objects simultaneously, two objects simultaneously, comma, itself and that which is external to itself, itself and which is external to itself. తనకంటే వేరుగా బయట ఉన్న రెండు వస్తువులనే చూడలేదే, తన్నే ఇంకో దాన్ని ఏం చూస్తుందని మొహం అన్నాడు. ఒక ఆత్మజ్ఞానంలో తప్ప ఇంకో దాంట్లో ఇది ఉండదు కనుక ఇది ఒక్కటే టెస్ట్ చాలు, మిగిలిన ఆత్మజ్ఞానం కాదనటానికి, ఏది ఆత్మజ్ఞానం నీకు తెలియటానికి అని. శాస్త్రం పరిసమాప్తి కావస్తూ ఉన్నది ఇంకొక కొద్ది క్లాసుల్లో కనుక శాస్త్ర పరిసమాప్తిలో మనం ప్రవేశించే ముందు ఇప్పుడు చెబుతున్నటువంటి విషయానికి ఇంతకు ముందు చెప్పినటువంటి విషయం ఒక మాట ఒక 5 నిమిషాల్లో పర్యాలోకనం చేసుకుందాం. మన భౌతిక శరీరం పంచభూతాలతో చేయబడినటువంటి శరీరం, దేహం ఉన్నది. భౌతిక దేహం. దీంట్లో తలకాయ, గుండెకాయ, ఈ రెండింటిలోంచి జరగవలసినటువంటి ప్రజ్ఞా వ్యక్తత్వము, అదే జీవితం అంటే. అంటే మేనిఫెస్టేషన్ ఆఫ్ కాన్షియస్నెస్, ప్రజ్ఞ పరివ్యక్తి, అభివ్యక్తి అవటం. ఈ అవటంలో మొట్టమొదట ఈ రెండు వేరవుతాయి, జీవుడు ఉద్భవిస్తాడు. ఇది మనస్సుకి స్థానం అవుతుంది, ఇది తనకు లేక ఆత్మకు స్థానం అవుతుంది. మనస్సుకి స్థానం అయినటువంటి చోట ఒక నేను పనిచేస్తూ ఉంటాడు. దాని నుండి వ్యాపారితం అయ్యేటువంటి పంచేంద్రియముల ప్రవృత్తులు, జ్ఞానేంద్రియముల యొక్క ప్రవృత్తులు. కనుక ఈ మనస్సు అనబడు నేను, దీన్నే నెగిటివ్ నేను అన్నాం. దీనికి ఈ నేను అనే దానికి అస్తిత్వము లేదు. అనగా చూడటానికి ఏదన్నా వస్తువు ఉంటే చూడగలుగుతుంది, లేకపోతే చూడగలిగే శక్తి లేదు. వినటానికి ఏదన్నా ఉంటే వినగలుగుతుంది. అంటే బాహ్య ప్రపంచము మీద ఆధారపడి ఉన్నటువంటి అస్తిత్వము లేక ఉనికి కలిగినది. దీనికి బాహ్య ప్రపంచాన్ని తీసేసి తొలగించి చూస్తే దీనికి అస్తిత్వం అంటూ ఏమీ లేదు. అంటే ఇది రెండు మన కళ్ళజోళ్ళు ఉంటాయి చూడండి, అలాంటి అస్తిత్వం కలదు. అంటే ద్వంద్వం మీద ఆధారపడి ఉన్నటువంటి అస్తిత్వం కలదు. అనగా దృశ్యము ద్రష్ట, అంటే చూడబడినట్టు ప్రపంచము చూస్తున్నట్టు వాడు. ఈ రెండు భాగములు ఉన్నప్పుడు ఈ చూస్తున్నట్టు వాడు ఉన్నాడనేటువంటి అబద్ధాల ప్రసక్తి వస్తుంది. అది లేకపోతే వీడు ఉండడు. ఇది మనస్సు అంటే. ఇట్లాంటి మనస్సును ఈ పంచేంద్రియములు ఇవన్నీ కలిసి చుట్టూ ఉన్నటువంటి పరిసరములు అని చెప్పబడేటువంటి దాంతో దాని ఎంతో వర్తించుతూ ఉంటాయి. అంటే రియాక్షన్ టు the environment. ఈ వర్తించుట
అనే దాన్నే చిత్తవృత్తి అని చెప్పారు. ఈ చిత్తవృత్తి పనిచేయటం తానుగా పనిచేయదు, నేనుగా పనిచేస్తుంది అని. దానికి దీనికి చాలా తేడా ఉంది, సంబంధం. అంటే పక్కన ఎవరన్నా ఉంటే వాళ్ళ ఎడల ఎలా ప్రవర్తించవలనో ఇది ఏదో నిర్ణయించుకుంటుంది, కానీ పక్కన ఎవరు లేకపోతే దీనికి ప్రవర్తన లేదు మనస్సు. అందుకని ఏం చేస్తుంది, పక్కన ఎవరు లేకపోతే అంతకుముందు ఉన్న వాళ్ళని గురించి జ్ఞాపకం చేసుకుని ప్రవర్తిస్తూ ఉంటుంది. అంటే దానికి దెబ్బలాడటానికి ఎవడో వాడు ఉండాలి. తగులు వాడు ఉండకూడదు, ఎప్పుడో ఎవడో ఒకడు ఉండాలి, లేకపోతే గుంజతో అయినా దెబ్బలాడుతూ ఉంటాడు, ఊరికే ఉండలేడు. అలాంటిది మనస్సు అంటే చుట్టూ ఎవరన్నా ఉంటే వాళ్ళ ఎడల వర్తిస్తూ ఉంటుంది, ఉండకపోతే ఇదివరకు ఉండి వెళ్ళినటువంటి వాళ్ళ ఎడల తనకు జ్ఞప్తి ఉన్నటువంటి స్మృతులతో వర్తిస్తూ ఉంటుంది. ఇలా వర్తించడానికి పరిసరములు వాతావరణం లేకపోతే చాలా ఇబ్బంది గనక ఆ వాతావరణం లేకపోయినా సరే కాలమునందు వర్తించడం కోసం 5 రకాలైనటువంటి వృత్తుల్ని ఏర్పాటు చేసుకుంది.